Hyderabad మహానగరానికి రక్షణ కవచంలా నిలుస్తున్న హైడ్రా 55,000 కోట్ల విలువైన 1045 ఎకరాల భూములను కాపాడిన హైడ్రా 10 ఏళ్లలో బీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకున్న స్థలాలకు లభిస్తున్న విముక్తి. చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాల్లోని భారీ నిర్మాణాల తొలగింపు, తప్పుడు ధ్రువపత్రాలతో ఉన్న భూములు అమ్మేందుకు వీల్లేకుండా చర్యలు, తద్వారా పేదలకు, మధ్యతరగతి వర్గాలకు అండగా నిలుస్తున్న హైడ్రా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు అందుకున్న BarhukammaKunta సుందరీకరణ, మణికొండలో టార్చ్ లైట్లతో హైడ్రాకు ధన్యవాదాలు చెప్పిన కాలనీవాసులు, వరదల సమయాల్లో ముంపు తొలగించే చర్యల్లోనూ ముందుంటున్న హైడ్రా. నగరం నలుమూలల నుంచి హైడ్రాకు పెరుగుతున్న మద్దతు, చెరువులను ఆక్రమించి కట్టిన భారీ నిర్మాణాలే తమ లక్ష్యమని ఇప్పటికే చెప్పిన హైడ్రా, పేదల ఇళ్ల జోలికి పోమని ఇప్పటికే పలుమార్లు స్పష్టతనిచ్చిన హైడ్రా, రాజకీయ దురుద్దేశంతో హైడ్రాపై విషం చిమ్ముతున్న ఫేక్ పింక్ బ్యాచ్.